మావయ్ నేను జనాలుగా మూవీ చూడడం ఒక్క మూవీ నైన్ టైమ్స్ చూసాను ఎందుకంటే సిస్టర్ సెంటిమెంట్ అది టచ్ నేను స్టోరీ మెసేజ్ రోల్స్ సర్దార్ బాబాయుడు కానివ్వండి బుబ్బులి బుల్ కానివ్వండి పండి సింహం కానివ్వండి జస్టిస్ చౌదరిటర్ లైఫ్ అని అర్థం కాదు ఇదిలో మాత్రం అట్లా బాలయ్య సినిమాలు చూస్తే అట్లా పెరిగాం మరి ఇప్పుడు కూడా ఈ విధంగా అంటే ఈ తరానికి తగ్గట్టుగా సినిమాలు అడ్జస్ట్ చేసుకుంటూ అద్భుతంగా చేస్తా ఉన్నారు వచ్చే తరాలి నేను ఎంతో మంది హీరోలు ఉన్నా కూడా మీరు ఇట్లా పర్సనల్ టైం తీసుకుని హాస్పిటల్ అందరూ చెప్పినట్టుగా ప్యూర్ ప్యూర్ హార్టెడ్ గా ఓపెన్ గా ఉండటం అన్నిటికంటే ముఖ్యంగా ఫ్యామిలీ తోటి అద్భుతంగా గడపడం ఇవన్నీ కంటే మీ ట్రూ నేచర్ కు తగ్గట్టుగా నేచర్ ఈ రోజున మీకు